దానియేలు తన హృదయంలో ఒక నియమాన్ని పెట్టుకున్నాడు. దానియేలు తన మనసులో ఒక నిబంధన చేసుకున్నాడు, ఒక నిర్ణయం తీసుకున్నాడు, ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడు. ఏమిటి ఆ ఉద్దేశం అంటే, ఏమిటి ఆ నియమము అంటే, నేను నా శరీరాన్ని అపవిత్రపరుచుకొనకూడదు నియమం. యెహెజ్కేలు గ్రంథంలో మనం చూస్తాం 14వ అధ్యాయంలో, ముగ్గురే ముగ్గురు తమ నీతిని బట్టి తమను తాము రక్షించుకోగలిగిరి అని బైబిల్లో ఉంది. అందులో దానియేలు ఒకడు. సో దానియేలు నీతిమంతుడు. ఎందుకు నీతిమంతుడయ్యా అంటే నియమమును కలిగి జీవించాడు, ఆ నియమం ప్రకారం జీవించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీతి నియమము కలిగి మనం జీవిస్తే దేవుణ్ణి మన జీవితం ద్వారా ఇతరులకు చూపించగలుగుతాం. నీతి అనగా నియమము ప్రకారం జీవించటం, నిబంధన ప్రకారం జీవించటం, కట్టడ ప్రకారం జీవించటం, ఉన్న సూత్రము ప్రకారం జీవించటం. దానియేలు ఒక నియమాన్ని ఏర్పరచుకున్నాడు. ఇప్పుడు దానియేలు నియమం ప్రకారము అనగా తాను ధర్మశాస్త్రాన్ని చదివాడు గనుక, వాక్యము తనకు తెలుసు గనుక వాక్య నియమము ప్రకారము దానియేలు ఓ నిర్ణయం తీసుకున్నాడు. మనము నీతిగా జీవించాలి అంటే నియమము తెలిసి ఉండాలి. నియమము తెలియాలి అంటే మనకు వాక్యం తెలిసి ఉండాలి. ఐసీయూలోకి గబగబా వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోయినటువంటి వ్యక్తిని చూసి డాక్టర్లు గద్దించారు, బూట్లతో వచ్చేసేవేంటి లోపలికి అని చెప్పి. ఎందుకని? అతనికి నియమం తెలియదు, అక్కడున్నటువంటి కట్టుబాటు ఏమిటో తెలియదు, అక్కడ ఉన్నటువంటి రూల్స్ ఏమిటో తెలియదు, అక్కడ ఉన్నటువంటి లా ఏమిటో తెలియదు కాబట్టి గబగబా లోపలికి వచ్చేసాడు. అప్పుడు గద్దించబడ్డాడు. అంటున్నాడు, బూట్లతో లోపలికి రాకూడదని చెప్పి ఏదైనా రూల్ ఉంటే అప్పుడు మీరు నన్ను శిక్షించవచ్చు, అయితే రా, బయట రూల్ ఉంది, ఇప్పుడేమంటావు? తప్పు నాదేనండి. అంటే రూల్ ఏం చేస్తుందయ్యా అంటే నీ తప్పును తెలియచేస్తుంది, నీ లోపాలు గ్రహింప చేస్తుంది, నీ పాపాన్ని నువ్వు ఒప్పుకునే విధంగా చేసేదే ధర్మశాస్త్రం. ఈ ధర్మశాస్త్రం ఏం చేస్తుందయ్యా అంటే మన తప్పును ఒప్పుకునే విధంగా చేస్తుంది. ఎప్పుడైతే మన తప్పును ఒప్పుకుంటామో క్రీస్తు రక్తం ఏం చేస్తుందయ్యా అంటే మన పాపాన్ని కడిగివేస్తుంది. ధర్మశాస్త్రం ఏమో మన తప్పును ఒప్పింప చేస్తూ ఉంది, క్రీస్తు రక్తమేమో మనం చేసిన తప్పులను బట్టి రావాల్సిన శిక్షనేమో కొట్టేస్తుంది, పాపమును కడిగేస్తుంది, నీతిమంతునిగా తీర్చేస్తుంది. పరిశుద్ధాత్మ దేవుడేమో మనలో ఉండి నీతియుక్తమైన జీవితమును జీవించటానికి ఆయన మన కొరకు అనుగ్రహించబడ్డాడు. ఇది పరిశుద్ధ గ్రంథం యొక్క వివరణ. సో నీలో నాలో పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నట్లయితే ఆయన ఏం చేస్తాడయ్యా అంటే ఈ నియమ ప్రకారం, ఏ నియమ ప్రకారం? వాక్య నియమ ప్రకారం మనల్ని నడిపిస్తూ ఉంటాడు. వాక్యానికి వ్యతిరేకంగా నడిపించడు. వాక్యానుసారంగా పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని నడిపిస్తాడు, నియమ ప్రకారం మనల్ని నడిపిస్తాడు. ఏ సహోదరి సహోదరులు, మన జీవితంలో కూడా నీతి నియమము కలిగి జీవించాలి. మన జీవితంలో కూడా నీతి నిజాయితీ కలిగి జీవించాలి. మన జీవితంలో కూడా నీతి న్యాయము కలిగి జీవించాలి.